హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే బాగున్నామండి. అవి మా చెట్టు చామంతి పూలు అండి పెట్టుకున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నామండి. ఇంకా ఈరోజు నేను వచ్చేసి చిన్నగా ఆనపకాయ పద్దుంటే ఆనపకాయతో ఫ్రై అయితే చేస్తున్నానండి వెరైటీగా చూడండి.
ఇదిగోండి, నేనైతే ఆనపకాయ ఎప్పుడైతే చేయబోతున్నానండి. దానికోసం ముందుగా ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఇవ్వండి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. అవి అయితే ఫ్రై అవ్వాలండి. ఇవన్నీ చక్కగా వేగిపోయి ఇప్పుడు మనమైతే ఇవ్వండి ఆనపకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి, కరివేపాకు అయితే ఇప్పుడు వేసుకుందామండి. ఇందాక నూనెలోనే వేసిస్తే ఫ్రై అయిపోయింది కదండి. కాకపోతే ఇప్పుడు వేసుకుంటే కరివేపాకు మనకి వేపుల్లోకి కరివేపాకు ఫ్లేవర్ అన్నది బాగా వస్తుందండి. అందుకే ఇప్పుడైతే వేస్తున్నాను చూడండి. మనకి పప్పులు గట్రా ఏం వేసుకోకుండా, తాలింపులు పోపు దినుసులు గట్రా ఏం వేసుకోకుండా మనకి ఇలా అయితే రోటీలోకి, చపాతీలోకి, పూరీలోకి అయితే చాలా బాగుంటుందండి కూర. అందుకే నేను ఇలా అయితే చేస్తున్నాను అనమాట.
కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. మనకి ఇలా వేస్తేనే ఫ్రైలోకి ఫ్లేవర్ అనేది బాగా వస్తుందండి. మనకి కరివేపాకు ఫ్లేవరు, జీలకర్ర ఫ్లేవరు బాగా వస్తుందండి మనకి. అందుకే నేను ఇలా అయితే వేస్తున్నాను అనమాట.
ఇప్పుడు లేచి వచ్చావా? తమ్ముడు లేచాడా? నెత్తి మీద ముసుగేసుకో, మంచి కొడుతుంది. హాయ్ చెప్పు మన ఫ్రెండ్స్కి. ఏ నీ మొహం కనపడతలే ముసుగేసుకున్నాక. తమ్ముడు కూడా లేపమ్మా, ఏడే పోదక్కు వేడే పింటయ్యో. మార్నింగ్ అండి. ఇప్పుడు లేచారండి అండి. భలేగా ఉంది. నెత్తి మీద ముసుగేయి, మంచి కుడుతుంది. వీడియో తీసుకుంటున్నాం, మాట్లాడుకో.
ఇదిగోండి చూసారా మనకి ఎలా ఫ్రై అయిపోయినాయో. ఇప్పుడు మనం కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ అయితే నేను వేస్తున్నాను. కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, ఇదిగోండి కొద్దిగా గరం మసాలా.
కట్టే.
ఇదిగోండి మనకి ఆనపకాయ ఫ్రై అయితే అయిపోయింది. చూసారండి, ఇప్పుడైతే దించేసుకోవడమే.
దా బాయ్, జాగ్రత్త, బాయ్.
అదిగోండి, ఆయన అయితే అక్కడ తవ్వుతున్నారు కదండి మట్టి. కొంచెం పై పై అలా అయితే అలాగా చేస్తున్నారండి, మట్టి గుల్ల చేస్తున్నారు అనమాట. అక్కడ మట్టి ఎందుకు గుల్ల చేస్తున్నారంటే మేము అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి గులుగూర విత్తనాలు అయితే తెచ్చాం కదండి. గులుగూర విత్తనాలు అయితే పోయడానికి అనేసి ఆయన అక్కడ మట్టి అయితే నేల గట్టి పడిపోయిందండి. అందుకని అక్కడ మట్టి అయితే ఆయన గుల్ల చేస్తున్నాడండి. అలాగా పై పైన పై పైన తవ్వి చూడండి, గులుగూర విత్తనాలు పోద్దామనేసి ఆయన అలా చేస్తున్నారండి. ఇంకా మొక్క అయితే ఎండిపోయింది, ఇంకందుకే పీకేశారు అనమాట అడ్డం వచ్చిందని. ఇంకా తోటకూర విత్తనాలు కూడా తీసుకురావాలండి ఈసారి మళ్ళీ ఎప్పుడన్నా సంతకి వెళ్తే. గోంగూర విత్తనాలు అయితే పోసేసాం కదండి. తోటకూర విత్తనాలు అయితే ఇంకా తీసుకురావాలి. ఇప్పుడైతే గులుగూర విత్తనాలు అయితే పోస్తున్నామండి ఈరోజు. మొక్కలు వచ్చేసినాయా? మొక్కలు వచ్చేసినాయా?
మొక్కలు,
గోంగూర మొక్కలు, గులుగూర మొక్కలు.
గోంగూర మొక్కలు వచ్చినాయి, గుల్గూర మొక్కలు కాదు.
మనకు మట్టి అన్నది గుల్లగుల్లగా తవ్వాలండి. అప్పుడే మనకి విత్తనాలు వేసినప్పుడు మొక్కలు అన్నవి బాగా వస్తాయండి. గట్టిగా ఉంటే మాత్రం మొక్కలు అన్నది రావండి త్వరగా. ఇంకా మేము ఆ పనులు చేసుకుంటుంటే ఇంకా గులుగూర విత్తనాలు అవి వేస్తుంటే పిల్లలు అయితే వచ్చారండి. చర్చ్ ఉంది కదండి మా పక్కన, చర్చికి అయితే వెళ్తారనమాట. వీళ్ళు సండే స్కూల్ పిల్లలు అనమాట. హాయ్ అక్క అనుకుంటూ అయితే వచ్చారు. అక్క మీ వీడియోలు మేము చూస్తున్నాం, బాగున్నాయి అక్క అంటున్నారు అండి. హాయ్ అండి అని చెప్తున్నారు. బాగున్నారండి అందరూ, మా అక్కని లైక్ చేయండి అని అయితే చెప్తున్నారండి. అవి మన గులుగూర విత్తనాలు. పిల్లలైతే సరదాగా వచ్చి నాతో అయితే కొద్దిసేపు మాట్లాడేసి అయితే వెళ్ళిపోతారండి చిన్నపిల్లలు. అరగండి ఆ పిల్లలైతే అక్క మమ్మల్ని చూపించు, అక్క మమ్మల్ని చూపించు అని అయితే అవతలుండి అయితే పిలుస్తున్నారండి. మళ్ళీ పిలుస్తుంటే వాళ్ళైతే వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నారు సిగ్గుపడుకుంటాను.
250 మొలకలు లేకుండా మన వెళ్తున్నా.
అంగండి ఆ పిల్లలు కూడా ఇందాక చూపించిన పిల్లలు ఆడపిల్లలండి, సండే స్కూల్ పిల్లలు అనమాట చర్చికి. ఆ పిల్లలు మగపిల్లలండి. మగపిల్లలు కూడా సండే స్కూల్ అయితే వస్తారండి. ఆ పిల్లలు కూడాను అక్క మమ్మల్ని కూడా చూపించు, మీ వీడియోలో మేము కూడా కనపడతాం అక్క అనేసి అయితే అడిగారు. మళ్ళీ వాళ్ళని వీడియో తీస్తుంటే వాళ్ళు చూడండి దూరం దూరం వెళ్ళిపోతున్నారు. అయిగోండి గులుగూర విత్తనాలు చూసారండి. అయిగోండి అవి చాలా చిన్నగా ఉన్నాయి కదండి.
ఇంకా అలా అయితే పోస్తున్నారండి ఆయన. మట్టి అయితే గులగుల చేసి చక్కగా మళ్ళాగా చేసి పోస్తున్నారండి గులుగూర అయితే. అది ఎన్ని రోజులకు వస్తుంది అన్నది నాకైతే తెలియదండి. పోస్తున్నాము, మరి వస్తాయో రావో కూడా నాకైతే తెలియదండి. మరి అమ్మ వాళ్ళ ఇంటికాడ చెట్లు అయితే ఉంటే ఆ చెట్లు అయితే కోసుకొచ్చామండి గులుగూర విత్తనాలు. వస్తా వస్తా పువ్వులు ఉంటాయంటండి గులుగూర పువ్వులు, మీకు వీడియోలో పెట్టాను కదా, ఆ పువ్వుల్లో ఉన్నాయండి విత్తనాలు. అసలు నిజంగా చాలా బాగున్నాయండి అసలు ఆ విత్తనాలు. అలా ఉంటే సబ్జా గింజలు ఉంటాయి చూడండి, సేమ్ అలా ఉన్నాయండి, సబ్జా గింజల్లాగా ఉన్నాయి అవి. చాలా చిన్నగా అందంగా భలే ఉన్నాయండి అవి. మళ్ళీ పై పైన అయితే మళ్ళీ మట్టి అయితే ఇలా ఇలా ఎలాగ అంటున్నారండి. అదిగోండి మళ్ళీ అలా అంటున్నారు. విత్తనాలు వేసినప్పుడు మొక్కల గింజలు అయితే కప్పడతాయని. ఇంకా వచ్చినవి రాలేదన్నది అయితే నేనైతే మీకు చూపిస్తానండి. అదిగోండి ఇంకా పిల్లలైతే అక్క మేము వెళ్ళిపోతున్నాం అక్క బాయ్ అక్క అని అయితే చెప్పారు. సరే బాయ్ అమ్మ వెళ్ళిపోండి, జాగ్రత్తగా వెళ్ళిపోండి అని అనండి. మా ఇల్లు వాళ్ళ ఇల్లు చాలా దూరం అండి. మా ఇల్లు అంటే చర్చి దగ్గరే, వాళ్ళ ఇల్లు అయితే దూరం అండి. నా కోసం అయితే వచ్చారంటండి వాళ్ళు. సరే జాగ్రత్తగా వెళ్ళిపోండి అమ్మ అనేసి అయితే అన్నానండి. బాయ్ అండి.